ముగ్గుల పోటీలో విన్నర్ మా మానుషి కదా. మీరు చూస్తుంది ఇస్నాపూర్ రామాలయ ప్రాంగణము. దాని చుట్టుపక్కల ఆ ముందు రోజే ముగ్గుల పోటీ నిర్వహించారు. ప్రతి ఒక్కరు ఎంత అద్భుతంగా వేశారో చూడండి. మన తెలుగు ఆడపడుచులకి ముగ్గులు అంటే నిజంగా పిచ్చే కదా. భోగి, సంక్రాంతి, కనుమకి మూడు రకాల ముగ్గులు వేస్తారు. అసలు ముగ్గులు న్యూ ఇయర్ అప్పుడే స్టార్ట్ అయిపోతాయి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్కి వేయడం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈ సంక్రాంతి మూడు రోజులు మాత్రం గట్టిగా మంచి డిజైన్లతోటి వాళ్ళ క్రియేటివిటీ అంతా చూపిస్తారు. మళ్ళీ మా మామయ్య ఉంటున్న ఏరియాలో ముగ్గుల పోటీ నిర్వహించారు. అక్కడ కూడా వామ్మో మూడు వందలకి పైగా ముగ్గుల్ని చూసి నేనైతే ఫస్ట్ టైం నా లైఫ్లో ఇట్లాంటి ముగ్గుల పోటీల్ని లైవ్లో చూడటము, ఒక్కొక్కరి క్రియేటివిటీ అయితే అదిరిపోయింది. ఆయన అబ్బాయి నీకెట్లా తెలుసురా ముగ్గుల గురించి అంటారా? చిన్నప్పుడు ఎవరైనా సరే అమ్మ అర్ధరాత్రి నుంచే స్టార్ట్ చేస్తారు కదా ముగ్గులు వేయడము. నాన్న అది తీసుకొనిరా ఇది తీసుకొనిరా అంటే అమ్మ వేరే వాళ్ళకన్నా మంచిగా ముగ్గేయాలి అని ఒక తాపత్రయం ఉంటుంది చూడు, అట్లాంటి ఇంట్రెస్ట్ తోటి ఈ ముగ్గుల పోటీకి వెళ్ళి చూశాను. నిజంగా ప్రతి ఒక్కరు అటు ముసలోళ్ళ దగ్గర నుంచి వెళ్ళి చిన్న పిల్లలు కూడా డెడికేటెడ్గా ఒక్కొక్క థీమ్ తోటి వాళ్ళకి ఏవైతే థాట్స్ ఉన్నాయో, కొందరు క్రియేటివ్గా కలర్స్ మీద ఇంపార్టెన్స్ ఇస్తే, కొందరేమో మెసేజ్ ఓరియంటెడ్గా ఉమెన్ ఎంపవర్మెంట్కి రిలేటెడ్గా ఆడవాళ్ళు ప్రతి ఫీల్డ్లో ఎదగాలి అన్న థీమ్స్ తోటి చాలా అద్భుతంగా వేశారు. నిజంగా అంటే ఒక్కొక్కరిలో ఇంత క్రియేటివిటీ ఉంటుందా అని నాకు అనిపించింది. అక్కడికి వెళ్ళి నేను ఇట్లా వీడియోలు తీస్తుంటే కొందరు గుర్తుపట్టి, అన్న మీ వీడియోస్ బాగుంటాయి, మా ముగ్గును కూడా కవర్ చేయండి అది ఇది అంటే నాకు అనిపించింది నిజంగా మీ క్రియేటివిటీ ముందు నా క్రియేటివిటీ అంత గొప్పేం కాదు అనిపించింది. ఇప్పుడంటే మనం పిల్లలకి డ్రాయింగ్ క్లాసులు అవి ఇవి అని చెప్పి రకరకాల క్లాసులలో చేర్పిస్తున్నాం కదా. ఒకప్పుడు అమ్మ వేసే ముగ్గుల నుంచెల్లే పిల్లలు ఆ క్రియేటివ్ థాట్స్ తోటి రోడ్ల మీదనే అన్ని ప్రాక్టీస్లు చేసేది. మామూలుగా సంక్రాంతి అంటే పల్లెటూరి పచ్చదనం, పొగమంచు కప్పిన ఉదయం, గంగిరెద్దుల సవ్వడి, హరిదాసుల కీర్తనలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంటి ముందు తీర్చిదిద్దిన రంగుల హరివిల్లులు మరొక ఎత్తు. అవును, మనం మాట్లాడుకుంటున్నది మన పెద్ద పండుగ సంక్రాంతి గురించే. సంక్రాంతి అంటేనే గుర్తొచ్చేది ఆకాశంలో ఎగిరే గాలిపటాలు, ఇంటి ముందు వేసే రంగుల ముగ్గులు. ముఖ్యంగా ఈ ముగ్గుల పోటీలు ఉన్నాయి చూసారు, అబ్బబ్బబ్బా, ఇవి కేవలం పోటీలు మాత్రమే కాదు, మన తెలుగు ఆడపడుచుల సృజనాత్మకతకు, ఓర్పుకు, నేర్పుకు అసలైన పరీక్షలు. ఒక రకంగా చెప్పాలంటే మన వీధులన్నీ ఓపెన్ ఆర్ట్ గ్యాలరీగా మారిపోయే అద్భుతమైన సమయం ఇది. ఈరోజు మన వీడియోలో ఈ ముగ్గుల పోటీల వెనుక ఉన్న సందడిని, మన సంస్కృతిని, ఆ ముగ్గుల వెనుక ఉన్న మ్యాజిక్ని సరదాగా తెలుసుకుందాం. పదండి, సంక్రాంతి సంబరాల్లోకి వెళ్ళిపోదాం.
అసలు ముగ్గులు ఎందుకు వేస్తారో మీకు తెలుసా? ఏదో అందం కోసం అనుకుంటే పొరపాటే. మన పెద్దలు ఏది చేసినా దాని వెనక ఒక అర్థం, పరమార్థం ఉంటాయి. సంక్రాంతి నెల రాగానే ప్రతి ఇంటి ముందు పేడ నీళ్ళతో కల్లాపి చల్లుతారు. ఇది కేవలం శుభ్రత కోసమే కాదు, క్రిమి కీటకాలు రాకుండా ఉండడానికి అదొక యాంటీ బ్యాక్టీరియల్ లేయర్ లాంటిది అన్నమాట. ఆ తడి ఆరిపోకముందే తెల్లని బియ్యం పిండితో ముగ్గు వేస్తారు. ఎందుకు బియ్యం పిండి? చిన్న చిన్న చీమలకు, పక్షులకు ఆహారం దొరకాలని. చూసారా మన సంస్కృతిలో ఎంత గొప్ప జీవకారుణ్యం దాగి ఉందో. మనం పండుగ చేసుకుంటూనే ఇతర జీవరాశులకు కూడా పండుగ చేస్తున్నాం. అంతేకాదు, ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఆహ్వానం. ఇంటి ముందు ఎంత పెద్ద ముగ్గు ఉంటే ఆ లక్ష్మీదేవి అంత ఇష్టంగా ఆ ఇంట్లోకి అడుగు పెడుతుందని మన నమ్మకం. అందుకే సంక్రాంతి వచ్చిందంటే చాలు ఆడవాళ్ళు పోటీపడి మరీ వీధి మొత్తం నిండిపోయేలా ముగ్గులేస్తుంటారు. ఈ ముగ్గును చూసారా? తెలంగాణలో మేజర్ ఫెస్టివల్స్ బోనాలు, బతుకమ్మ, పీర్ల పండగ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం, ఇలా అన్ని కలిపి ముగ్గేశారు. దీని వెనుక ఎంతో క్రియేటివిటీ ఉంది. ఈ ముగ్గు నాకు పర్సనల్ ఫేవరెట్. చిన్నప్పుడు అమ్మ ముగ్గేస్తే అబ్బా పక్కన ఆంటీలు వేసిన ముగ్గుల కన్నా మా అమ్మ వేసిన ముగ్గు బాగుంది అని గొప్పగా చెప్పుకునేటోళ్ళం కదా. మీ మెమరీస్ని కామెంట్లో మెన్షన్ చేయండి. సాధారణంగా ముగ్గుల పోటీల విషయానికి వస్తే ఆ సందడే వేరు. సాధారణంగా పోటీ అంటే టెన్షన్ ఉంటుంది, కానీ ఇక్కడ టెన్షన్తో పాటు బోలెడంత ఫన్ కూడా ఉంటుంది. తెల్లవారుజామున మూడు గంటలకే లేచి చలిని కూడా లెక్క చేయకుండా వీధి దీపాల వెలుతుల్లో ముగ్గులు మొదలు పెడతారు. పక్క ఇంటి పిన్ని గారు ఎన్ని చుక్కల ముగ్గు పెట్టారో అని ఒక రకమైన ఆతృత. మన ముగ్గులో రంగులు సరిగ్గా సెట్ అయ్యాయా లేదా అని చిన్న కంగారు. చుక్కల ముగ్గులు, మెలికల ముగ్గులు, రథం ముగ్గులు, అబ్బో ఎన్నెన్ని చెప్పగలం. ఇంతమంది ఇన్ని గంటల తరబడి వంగి ఓపికతో చుక్కలు కలుపుతూ ఉంటే అది చూస్తుంటేనే ముచ్చటేస్తుంది. అది ఒక మ్యాథమెటిక్స్, అదొక జామెట్రీ. ఏ చుక్క ఎటు వెళ్తుందో, ఏ గీత ఎక్కడ కలుస్తుందో వాళ్ళకి తెలియాలి. మోస్ట్ ఫన్నీయెస్ట్ పార్ట్ ఏంటో తెలుసా? కష్టపడి ముగ్గులేస్తుంటే ఇక పెద్దోళ్ళు కొందరు తిరుగుతూ అర్రర్రే అమ్మా ఏ ముగ్గేసావమ్మా, అది అటు పోయింది ఇది ఇటు పోయింది అన్నట్టు కరెక్షన్లు చేస్తూ ఉంటారు చూడు. వాళ్ళ హడావిడి మామూలుగా ఉండదు. గీత వంకర పోయింది, రంగులు ఇంకా కరెక్ట్గా ఉండాలి అని కామెంట్ చేస్తూనే పోటీదారుల మొహంలో చిన్న కోపం, అందులోనే నవ్వు. ఇవన్నీ చూస్తుంటే సంక్రాంతి అప్పుడే వచ్చేసిందా అనిపిస్తుంది. సంక్రాంతి ముగ్గులో హైలైట్ ఏంటో తెలుసా? రథం ముగ్గు. సంక్రాంతి అంటే ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైనట్టు, సూర్యుడు తన దిశను మార్చుకునే సమయం. అందుకే సూర్యుడి రథాన్ని సూచిస్తూ ఇంటి ముందు పెద్ద పెద్ద రథం ముగ్గులు వేసి వాటిని తాడుతో లాగుతున్నట్టుగా ఇంటి గడపకు కలుపుతారు. అంటే సూర్య భగవానుడిని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లు అన్నమాట. ఇక ముగ్గు వేశాక దాని మధ్యలో పెట్టే గొబ్బెమ్మల గురించి చెప్పుకోకపోతే ఆ కథ అసంపూర్ణమే. ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి వాటిని పసుపు, కుంకుమ, బంతిపూలతో అలంకరిస్తారు. ఈ గొబ్బెమ్మలు సాక్షాత్ గౌరీదేవికి ప్రతీక. సాయంత్రం వేళ ఆ గొబ్బెమ్మల చుట్టూ ఆడపిల్లలు చేరి ఆటలు, పాటలు, కోలాటం ఆడుతుంటే ఆ దృశ్యం కళ్ళకు పండుగలా ఉంటుంది.
ఈ ముగ్గు స్పెషాలిటీ చూసారా? తెలంగాణలో మేజర్ ఫెస్టివల్స్ అన్నీ చూపించారు. కాలం మారింది, దాంతోపాటే మన ముగ్గులు తీరు కూడా మారింది. ఒకప్పుడు కేవలం పిండి ముగ్గులే ఉండేవి, కానీ ఇప్పుడు ముగ్గుల పోటీల్లో ఎన్నో థీమ్స్ వచ్చేసాయి. సేవ్ గర్ల్ చైల్డ్ అనో, పర్యావరణాన్ని కాపాడండి అనో, లేక మన రైతన్న గొప్పతనాన్ని చాటుతూనో, ఇలా రకరకాల సామాజిక అంశాలను ముగ్గుల రూపంలో తీర్చిదిద్దుతున్నారు మన ఆడపడుచులు. ఉప్పుతో రంగులు కలిపి షేడింగ్స్ ఇవ్వడం, పూల రేకులతో ఫ్లోరల్ రంగోలీ వేయడం, ఇలా క్రియేటివిటీకి హద్దులు లేకుండా పోయాయి. ఇవి చూస్తుంటే అనిపిస్తుంది మన తెలుగులకి కళాపోషణ ఏ స్థాయిలో ఉందో. మనిషి అన్నాక కొంత కళాపోషణ ఉండాలోయ్. పోటీ ఏదైనా సరే గెలుపోటములు పక్కన పెడితే అందరూ ఒకే చోట చేరి నవ్వుతూ మాట్లాడుకుంటూ ఒకరినొకరు సాయం చేసుకుంటూ గడిపే ఈ సమయమే నిజమైన గెలుపు. మన బిజీ లైఫ్లో, అపార్ట్మెంట్ కల్చర్లో పక్క ఇల్లు ఏంటో తెలియని ఈ రోజుల్లో ఇలాంటి పోటీలే అందరినీ దగ్గర చేస్తుంటాయి. చివరగా ఒక్క మాట, సంక్రాంతి ముగ్గులు అంటే కేవలం రంగుల కలయిక కాదు, అది మన భావోద్వేగాల కలయిక. మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, మనదైన జీవనశైలిని ప్రపంచానికి చాటి చెప్పే గొప్ప కళాఖండాలు అవి. ఈ సంక్రాంతికి మీరు కూడా మీ ఇంటి ముందు చిన్నదో పెద్దదో ఒక అందమైన ముగ్గు వేయండి. అది పక్కాగా రాకపోయినా పర్లేదు, కానీ మన సంప్రదాయాన్ని మాత్రం మర్చిపోవద్దు. రంగురంగుల ముగ్గులు, తీపి జ్ఞాపకాలతో మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే మీ చిన్ననాటి ముగ్గుల పోటీల జ్ఞాపకాలను కామెంట్స్లో మాతో పంచుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. చాలా రోజుల తర్వాత నేను మీకోసం ఒక లాంగ్ వీడియోతో వచ్చాను. మీరు ఆదరిస్తే తప్పకుండా రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ కూడా పెడతాను. ఈ వీడియోలో ఆల్మోస్ట్ వెయ్యికి పైగా ముగ్గుల్ని నేను చూపించాను. నాకు చాలా పర్సనల్గా నచ్చిన ముగ్గు అంటే women empowerment, save girl child అన్న థీమ్తో వేసిన ముగ్గు బాగా నచ్చింది.